యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యానకాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ 2025 మార్చి 11వ తేదీ మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా నేటి దిన సిలువ వాక్య వాగ్దానము లూకా సువార్త 19వ అధ్యాయము 42వ వచనము. నీవును ఈ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలిసికొనిన యెడల నీకెంతో మేలు, గాని ఇప్పుడవి నీ కన్నులకు మరుగు చేయబడి ఉన్నవి. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యెరూషలేము పట్టణము పరిశుద్ధ పట్టణము. దేవుని ప్రజలైన వారికి అది పవిత్ర స్థలము. ఆ పట్టణమును దర్శించాలంటే ఎంతో ఆశగా ఉంటుంది. యెరూషలేం పట్టణం కొరకు ప్రార్థించువారు వర్ధిల్లుదురని దేవుడే స్వయముగా చెప్పి ఉన్నాడు. అయితే ఈ యెరూషలేము పట్టణము యేసుక్రీస్తును సిలువకు అప్పగించినప్పుడు మౌనముగా ఉండిపోయినది. ప్రజలారా, ఇది మీ క్షేమమునకు మంచిది కాదని యేసుక్రీస్తు మనిషి కుమారుని కోసం వారికి జ్ఞానం కల్పించలేదు. యేసుక్రీస్తు జన్మించక ముందే ఈ దేవుని పట్టణము పాపముతో నిండిపోయి శాపమునకు గురైనది. అందుకే ఈ పట్టణమును అలాగే ఈ దేశ ప్రజలను సర్వమానవాళిని కాపాడటానికి దేవుడే తన కుమారుని స్వయముగా ఈ లోకమునకు పంపి ప్రజల మార్పునకు ఒక అవకాశం ఇచ్చినారు. అయినను ఈ పట్టణము తన స్వభావము మార్చుకోలేదు. దేవుని కుమారుడైన యేసుక్రీస్తును హింసించిరి, అవమానించిరి, అక్రమార్కులలో ఒకడిగా ఎంచిరి, సిలువకు అప్పగించి సిలువ వేసిరి. అందుకే యేసుక్రీస్తు ప్రభువు సిలువకు అప్పగించే ముందు ఈ మాటలను ఈ పట్టణముతో ఈ విధముగా హెచ్చరించారు. కావున మనము ఆయన పిలుపునందుకుని తిరిగి మరలా ఆయన బిడ్డలముగా ఆయన చెంతకు చేరి సిలువ శ్రమలలో మన శ్రమలను కడిగివేసుకునే ధన్యతను సిలువనాథుడైన యేసుక్రీస్తు దయచేసి ఉన్నాడు. అందుకునే సామర్థ్యంను కలిగి సిలువ వద్దకు చేరగలిగే ధ్యాన స్థితిని దేవాది దేవుడు మనెల్లరికూ దయచేయును గాక. ఆమెన్. ఇట్ల దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
రక్తంబు నాపైకి ప్రవహించుచున్నది, రక్షకా నీకు స్తోత్రం. రక్తంబు నాపైకి ప్రవహించుచున్నది, రక్షకా నీకు స్తోత్రం. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను భాగ్యమిమ్ము స్తోత్రము. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను భాగ్యమిమ్ము స్తోత్రము. నీ ప్రేమ నీ దయ నీ జాలి నీ మనసు నీ ముఖాబింబమున గలదు. నీ ప్రేమ నీ దయ నీ జాలి నీ మనసు నీ ముఖాబింబమున గలదు. నీ ప్రభావం బెల్ల నీ ప్రయాసములోని నెగడుచు కనబడగలదు. నీ ప్రభావం బెల్ల నీ ప్రయాసములోని నెగడుచు కనబడగలదు. రక్తంబు నా పైకి ప్రవహించుచున్నది రక్షకా నీకు స్తోత్రం. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను భాగ్యమిమ్ము స్తోత్రము. భక్తితో ఈ కథ భాగ్యంబుగైకొను భాగ్యమిమ్ము స్తోత్రము.